హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనం నేతి బొబ్బట్లు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ఒక కప్పు పచ్చి శనగపప్పుని కనీసం టూ అవర్స్ అన్న నానబెట్టుకోవాలి. పచ్చి శనగపప్పుని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకపెడితే సరిపోతుంది. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం పడుతుంది. ఒక కప్పు మైదా పిండి, ఒక అరకప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, త్రీ స్పూన్స్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పిండి నానే లోపల పూర్ణం మిశ్రమంని తయారు చేసుకుందాం. ముందుగా ఉడకబెట్టిన శనగపప్పుని మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా బెల్లం కూడా మిక్సీ పట్టుకోవాలి. పూర్ణం మిశ్రమం రెడీ అయింది. కొంచెం యాలుక్కాయ పొడి వేసి ముద్దలాగా కలుపుకోవాలి. ఒక బటర్ పేపర్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. మైదా పిండి కొంచెం తీసుకొని దాన్ని స్ప్రెడ్ చేసి లోపల పూర్ణం పెట్టి బాల్ లాగా చేసుకోవాలి. ఇంకొక బటర్ పేపర్ తీసుకొని నెయ్యి అప్లై చేసి ఈవెన్గా అదంతా స్ప్రెడ్ చేసుకోవాలి బొబ్బట్టులాగా. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న బొబ్బట్టుని కాల్చుకోవాలి. వేడి వేడి నేతి బొబ్బట్లు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.